Welcome to G K News nine. ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థ ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అతివేగంగా పెరుగుతున్న నమ్మకమైన జ్యువెలరీ బ్రాండ్ మలబార్ గ్రూప్ సంబంధించిన మూలమైన సంస్థ. ఈ సంస్థ తమ కరీంనగర్ షోరూంలో ప్రత్యేక వజ్రాభరణాలు ప్రదర్శించారు. ఈ డైమండ్ షోని ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్ హరిణి ప్రత్యూష వినియోగదారులు, శ్రేయోభిలాషుల మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఈ డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు సముదాయాన్ని అందిస్తున్నారు. మీకు నచ్చే సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కరీంనగర్ షోరూంలో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండు వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందన్నారు. వినియోగదారులు కొనుగోలు చేయాలనుకున్న బంగారం విలువలో పది శాతం ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని పొందవచ్చు. తద్వారా భవిష్యత్తులో పెరిగే బంగారం ధరల నుండి లబ్ధి పొందవచ్చు. ఈ ఆఫర్ ద్వారా నగలు కొనుగోలు చేసిన వారు బుక్ చేసిన రోజు ధర లేదా కొనుగోలు చేసిన రోజు ధర, ఏ ధర తక్కువ ఉంటే ఆ ధర చెల్లించే అవకాశం ఉందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో స్టోర్ హెడ్ రవాజ్ సుహాలి, సిద్ధాంత్, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
Hi everyone, my name is Lasya Prasad. ఈ రోజు మలబార్ కలెక్షన్ లో న్యూ డైమండ్ డిజైన్స్ లాంచ్ చేశారు. కలెక్షన్ చాలా బాగుంది, తప్పకుండా విజిట్ చేయాలి. డిజైన్ చాలా బాగున్నాయి. డైమండ్ సెట్స్ ఉన్నాయి, ear rings, neck set, bracelets, finger rings ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. కలెక్షన్ చాలా బాగుంది.
This is Doctor Harika, consultant radiologist. ఇప్పుడు మన మలబార్ షోరూమ్ లో ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుంచి సెకండ్ జనవరి వరకు డైమండ్ షో కలెక్షన్ జరుగుతుంది. అండ్ డైమండ్ విలువ పైన థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటున్నాము. They have wonderful collection and beautiful collection.
నమస్తే అండి, నా పేరు doctor Pratyusha, consultant dentist, managing director of Swastik Hospital. మల మలబార్ గోల్డ్ కి వచ్చామండి. కలెక్షన్ చాలా బాగుంది. డైమండ్ కలెక్షన్స్ చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంది. అంటే హెవీ వెడ్డింగ్ పర్పస్ లో సూటబుల్ సెట్స్ ఉన్నాయి అండ్ కాక్టైల్ పార్టీస్ కి సింపుల్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇప్పుడు ట్వంటీ ఎయిత్ నుండి జాన్ సెకండ్ వరకు షో అనేది ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చి హైదరాబాద్ వరకు మనకు వేరే సిటీ దూరం ప్లేసెస్ కి వెళ్లకుండా మన కరీంనగర్ లోనే నియర్ బై కాబట్టి వచ్చి కలెక్షన్స్ చూడండి. డెఫినెట్ గా అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Thank you.
ఈ రోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కరీంనగర్ షోరూమ్ లో డైమండ్ షో ని లాంచ్ చేయడం జరిగింది. ఈ డైమండ్ షో అనేది డిసెంబర్ ట్వంటీ ఎయిట్ నుండి జనవరి సెకండ్ వరకు సిక్స్ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ డైమండ్ షోలో అన్ని రకాల కలెక్షన్ అందుబాటులో ఉంచడం జరిగింది. ముఖ్యంగా ఇలారా కలెక్షన్, ఏలియం కలెక్షన్, జోల్ కలెక్షన్, అదేవిధంగా రీసెంట్ గా లాంచ్ చేసినటువంటి నువా టూ పాయింట్ జీరో కలెక్షన్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అన్ని రకాల జ్యువెలరీ సెట్స్ అనేది ఇప్పుడు అందుబాటులో ఉంది. బ్రైడల్ జ్యువెలరీ సెట్స్ కానివ్వండి, డైలీ వేర్ సెట్స్ కానివ్వండి, అదే విధంగా పార్టీ వేర్ జ్యువెలరీ సెట్స్, అన్ని రకాల సెట్స్ ఇప్పుడు ఈ డైమండ్ షోలో అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రజెంట్ ఆఫర్స్ వచ్చేసి డైమండ్ జ్యువెలరీ మీద అప్ టు థర్టీ పర్సెంట్ వరకు ఆఫర్ అనేది ఉంది. ఇవన్నీ కూడా ఐజీఐ సర్టిఫైడ్ డైమండ్స్. ఫ్యూచర్ లో మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ అనేది ఉండడం జరుగుతా ఉంది. Thank you.
Hi, hello, అందరికీ నమస్తే. This is anchor Monica. So please do subscribe to G K News nine.